Friends, మనం అందంగా కనిపించాలన్నా, మనం చక్కగా జడ వేసుకోవాలన్నా దానికి కావలసింది జుట్టు. మరి అలాంటి జుట్టే రాలిపోతూ ఉంటే మనకి ఎంత బాధ అనిపిస్తుంది కదా. అలా ఎవరైనా జుట్టు రాలిపోతుందని బాధపడేవారు నేను చెప్పే విధంగా చేస్తే జుట్టు మీకు లాగి పీకినా ఒక్క వెంట్రుక కూడా ఊడదు. దానికి ఏం చెయ్యాలి, ఏమేమి పదార్థాలు కావాలి ఇప్పుడు చూసేద్దాం. మెంతులు ఒక చెంచా, ఉల్లిపాయ కట్ చేసుకున్న ముక్కలు కొన్ని, 3 వేప రెమ్మలు, 4 లేదా 5 మందారం ఆకులు తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలంటే, ఒక గిన్నెలో ఒక గ్లాసు వాటర్ని పోసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకోండి. చెంచా మెంతులు వేసి మందారం ఆకులు ఇలా చిన్న చిన్నగా తుంచుకొని వేసుకుని, అలాగే వేపాకును కూడా వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు దీంట్లోకి వేసుకోండి. ఇవి కొంచెం వేడవ్వాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత కరివేపాకు ఒక 3 లేదా 4 రెమ్మలు వేసుకోండి. అలాగే బీట్రూట్ ముక్కలు ఒక చిన్న చిన్నవి ఒక 3-4 వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలపాలి. ఈ బాగా కలుపుకుంటూ దీన్ని అయితే ఉడికించుకోవాలి. మనం బీట్రూట్ వేయలేదంటే మనకి ఆ నీళ్ళు అనేది పచ్చ కలర్లో మారుతాయి. మరి ఇప్పుడు మనం బీట్రూట్ వేసాం కాబట్టి కొంచెం బర్గండి కలర్లో వస్తాయన్నమాట. చక్కగా ఇలా ఉడికించుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉండే రసాయనాన్ని ఆ నీళ్ళలోకి మనకి రావాలన్నమాట. ఆ విధంగా వచ్చే వరకు బాగా ఉడికించేసుకొని దీన్ని ఒక టీ వడబోసుకునే జల్లితో మనం ఈ విధంగా అయితే వడగొట్టుకోవాలి. చూడండి, చక్కగా మనకి కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇప్పుడు బాగా మనకి ఉడికి ఆ రసాయాలు దిగాయని అర్థం. ఇప్పుడు మనం ఈ వాటర్ చల్లగైన తర్వాత మనం ఏ షాంపూనైతే వాడతామో ఆ షాంపూని దీంట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇది జుట్టుకి చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఒక్క వెంట్రుక కూడా ఊడదు. మీరు ఈ విధంగా అయితే చేయండి. మీరు ఏ షాంపూ వాడతారో ఆ షాంపూని ఈ వాటర్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న ఈ వాటర్ని మనం తలస్నానం చేసేటప్పుడు కొంచెం మసాజ్ చేసి తలస్నానం చేసినట్టయితే మన జుట్టు పట్టి లాగినా రాదు, ఒక్క వెంట్రుక కూడా ఊడదు. ఇది అనుభవం కొద్దీ చెప్తున్నాను, చాలా చక్కగా మీ హెయిర్ షైనీగా అందంగా కనిపిస్తుంది. ఒక్క వెంట్రుకతో రాలకుండా మీకు మీ జుట్టు సమస్య తీరిపోతుంది. మరి ఈ వీడియో మీరు చూశారు కదా, మీకు నచ్చింది కదా, మరి ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. ఈ విధంగా వాళ్ళ జుట్టు కూడా బాగుండాలి కాబట్టి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.